Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ thank you friends. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో పెట్ట డీటెయిల్ చూసుకుంటే ఇది ఓల్డ్ లైన్ టీకరా జాతికి సంబంధించిన పెట్టగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇది హై క్వాలిటీ పెట్టండి. ఎవరైనా దీన్ని చూడడంగానే చెప్పవచ్చు. ఈ పెట్ట స్ట్రక్చర్ కానీ దీని ఫేస్ కట్ కానీ ఇది చాలా మంచి పెట్టండి. చూసుకున్నట్లయితే పెట్ట క్వాలిటీ విషయంలో ఏమాత్రం తీసిపోదు. ఇక ఈ పెట్ట కలర్ వచ్చేసరికి డేగ రసంగి అండి, లేదా డేగ పెట్టగా చెప్పుకోవచ్చు. ఇక దీని హైట్ చూసుకున్నట్లయితే హైట్ 23 ఉండిద్దండి. వెయిట్ వచ్చేసరికి 3 kgs, age వచ్చేసరికి 16 మంత్స్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ పెట్ట ఫైట్ కూడా చాలా బాగుండిద్దని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ పెట్ట మీద ఫైట్ పెట్టి చూస్తే వేరే పెట్టకి చాలా స్ట్రగుల్లో ఉందంట అదండి. పెట్ట ఫైట్ చాలా బాగుండిద్దండి బ్రదర్ మనతో చెప్పారు. ఇక కాస్ట్ చూసుకున్నట్లయితే 3000 రూపీస్గా బ్రదర్ మనకు చెప్పారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలని అనుకుంటే బ్రదర్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, కాల్ చేయగలరండి. Thank you friends.